O U arts కళాశాలలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్లు విద్యార్థులతో కలిసి సంతోషంగా బతుకమ్మ ఆడిపాడారు. ఓయూ ఆర్ట్స్ కాలేజీలో ఘనంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. బతుకమ్మ సంబరాలు ఓయూ ఆర్ట్స్ కాలేజీలో ఘనంగా జరుపుకున్నారు. Osmania University Arts and Social Sciences కళాశాల ఉమెన్ ఎంపవర్మెంట్ ఆధ్వర్యంలో శుక్రవారం రోజు సాయంత్రం కళాశాల ఆవరణలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి. ప్రొఫెసర్లు విద్యార్థులు కలిసి ఎంతో సంతోషంగా బతుకమ్మ ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో women empowerment cell doctor C S Swathi, Nivedita, Jayashree తదితరులు పాల్గొన్నారు.
తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. తాంబాలములోన బీరకు వరిచి అల్లి కట్ల టేకు పువ్వుల్ని వెచ్చి బంతి చేమంతుల భద్రంగా పెట్టి సీతమ్మ పువ్వుల సింగారించి. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో.
పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి.
ఆర్ట్స్ కాలేజ్ తరఫున అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
చెప్పండి.
ఆర్ట్స్ కాలేజ్ తరఫున బతుకమ్మ పండగ శుభాకాంక్షలు ఇక్కడ ఉన్న వారందరికీ కూడా మా ఆర్ట్స్ కాలేజ్ తరఫున అందరికీ తెలియజేస్తున్నాము. బతుకమ్మ అనే పండుగను బృహత్ పండుగగా చేసుకుంటాము. ఈ బతుకమ్మ అంటే బతుకు అమ్మ అని అర్థం. ఇది ప్రతి వారు కూడా బ్రతకాలి అనే ఒక నేపథ్యంలో ఈ బతుకమ్మ పండుగ అనేది ఆవిర్భవించింది. ఇక్కడ పసుపు గౌరమ్మ చేసుకోవడం అంటే చాలామందికి పసుపు గౌరమ్మ అనుకుంటారు. పసుపు గౌరమ్మ అంటే ఒక ఆడబిడ్డతో పోల్చి ఒక ఆడబిడ్డకు మనం ఎలాంటి విలువనైతే ఆపాదిస్తామో ఈ పసుపు బతుకమ్మకి మన అలాంటి గౌరవాన్ని ఆపాదిస్తాము. ఇక్కడ ఈ పసుపు అనేదైనా ఈ శరన్నవరాత్రుల్లో ఆరు బయట బతుకమ్మ జరుపుకొని ఆడపిల్లలందరూ కూడా కూడి ఎంతో కోలాహలంగా ఎంతో సంబరంగా ఈ సంబరాలను జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీని లోపల కూడా ఒక ఆరోగ్యకరమైన సూత్రం అనేది దాగి ఉంది. శరద్నవరాత్రి వెన్నెల్లో ఆడపిల్లలందరూ ఆడుకోవడం అనే అనడం వల్ల ఏంటంటే మనసుకు ప్రశాంతత కలగడంతో పాటు మనకు ఇడా పింగళ అనే నాడులు యాక్టివేట్ అవ్వడం వల్ల సుషుమ్న కూడా జాగరణ జరుగుతుంది. దీంతో ఏంటంటే సత్ప్రవర్తన, మంచి ఆలోచన కలిగి ఉండడం వల్ల మంచి సంతానాన్ని కూడా ఫ్యూచర్ జనరేషన్స్కి అందిస్తూ ఉంటారనమాట. ఈ స్కిన్ డిసీజెస్ కూడా ఈ శరద్నవరాత్రి వెన్నెల్లో ఆడడం వల్ల చాలా వరకు ఏంటంటే స్కిన్ డిసీజెస్ కూడా రావు. మన సనాతన ధర్మంలో ఉన్న ప్రతి పండుగను మనం తీసుకున్నట్లయితే ప్రతి పండగ వెనుక ఒక ఆరోగ్యకరమైన సూత్రం దాగి ఉందని మనం గమనించాలి. ఈ బతుకు అమ్మ అనేది ఏంటంటే మనం ఒక రాయిలో భగవంతుని చూస్తాం, ఒక పువ్వులో భగవంతుని చూస్తాం, ఒక గరికలో భగవంతుని చూస్తాం. ప్రతి అణు అణువులో, ఒక చీమలో, ఒక ప్రాణ ప్రతి దాంట్లో కూడా మనము ఒక భగవంతుని అనేది మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ప్రతి దాంట్లో భగవంతుడు అనేది గమనించాలి. ప్రతి మనిషిలో, ప్రతి కదలికలో, ప్రతి దాంట్లో భగవంతుని మనం ఆరాధిస్తాం. కాబట్టి ఇదే మన సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం. మనది ఇది చాలా వరకు అందరూ అంటుంటారు హిందూ మతం అని. హిందూ మతం కాదు, ఇది హిందూ ధర్మం. మనం హిందూ ధర్మానికై ఎప్పుడు మన హిందూ ధర్మానికై పోరాడుతూ ఉండాలి. మన హిందూ ధర్మాన్ని మనము నెక్స్ట్ జనరేషన్కి అందిస్తూ ఉండాలి.
మీ మీ పేరు మేడం?
నా పేరు డాక్టర్ డి జయశ్రీ. నేను ఆర్ట్స్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఇవాళ మేము బతుకమ్మ జరుపుకున్నాము. ఆ, మా ప్ర ప్రిన్సిపల్ మేడం తలత్ మేడము ఇక్కడ ఇనాగ్రేషన్ చేశారు. తర్వాత మా వైస్ ప్రిన్సిపల్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. నేను ఇక్కడ doctor Swathi, women empowerment cell chairperson అనమాట. సో ఇక్కడ మేము అందరూ కలిసి చాలా సంబరంగా చేసుకున్నాము.
మా డెప్యూటీ డైరెక్టర్, డెప్యూటీ రిజిస్ట్రార్ అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.